జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన భక్తుల కోరికలు తీర్చే భక్తుల పాలిటి కొంగు బంగారమై పట్టణ ఇలవేలుపు దేవతగా వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారు మాఘమాసం శుక్రవారం సందర్భంగా సుందరముగా అలంకరించి విశేష అలంకరణలో దర్శనమిచ్చారు. ఆలయ కళ్యాణ కళా వేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు, వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకం చేశారు. మూల విరాట్కు ఏకాదశ హారతి పూజలు, వేద దర్బార్బు సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పం, సాయం సంధ్యా హారతి పూజలు అర్చక స్వాములు నిర్వహించారు. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ మాట్లాడుతూ కోమలగిరి రామానంద విజయలక్ష్మి దంపతులు ఐదు తులాల వెండిని రుద్రుల లక్ష్మి సూర్యకుమారి కుమారులు సోమేశ్వరరావు హనుమాన్ ప్రసాద్ కుటుంబ సభ్యులు ఐదు తులాల వెండిని అమ్మవారి వెండి చీర నిమిత్తం అందజేశారని తెలిపారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి నిర్వహించు పంచామృత అభిషేకాలు, పంచహారతులు, నాగహారతి, సింహ కుంభ నక్షత్రహారతులు దాతల సహకారంతో భక్తులకు ఉచితంగా అందజేస్తున్నామని అన్నారు. ఈ నెల ఇరవై ఐదున బుధవారం అమ్మవారి సన్నిధానంలో కొలువై ఉన్న శ్రీ నర్మదా అమృత బాణలింగేశ్వర స్వామి వారికి ఏకవార రుద్రాభిషేకం విశేష అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారని భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారి ఆలయానికి వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
అమ్మవారి యొక్క దివ్య ఆలయ క్షేత్ర సన్నిధానం నందు ఈ రోజు శుక్రవారం సందర్భంగా అమ్మవారికి వేకువజాము నుంచే అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు మరియు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ కుంకుమార్చనతో శ్రీచక్ర పూజ, అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహానికి దివ్య పంచామృత అభిషేకములు, తదనంతరం అమ్మవారి యొక్క మూల విరాట్కి ఏకాదశ మంగళ నీరాజనాలు, వేద దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి ఈ కార్యక్రమాలంతా కూడా అత్యంత వైభవంగా అమ్మవారి యొక్క ఆలయంలో జయప్రదంగా జరిగాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలై తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఉన్నారు. అదేవిధంగా ఇరవై ఆరవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అమ్మవారి యొక్క ఆలయంలో శ్రీ నర్మదా అమృత బాణలింగేశ్వర స్వామి వారు అంటే అమ్మవారి యొక్క సన్నిధానంలో కొలువై ఉన్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుడికి విశేషమైనటువంటి ఏకవార రుద్రాభిషేక కార్యక్రమం, మహాశివరాత్రి పురస్కరించుకుని విశేషమైనటువంటి అర్చనాది కార్యక్రమాలంతా కూడా ఆలయంలో వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలంతా కూడా కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మరి జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన వేంచేసినటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారికి ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా మరి అమ్మవారికి పంచామృతాలు, వివిధ రకాల ఫలరసాలు, మరి అదేవిధంగా సప్తనదీ జలాలతోటి పంచామృతాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. మరి భక్తులందరికీ కూడా ఈ సేవని ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులందరూ ప్రతి వారం ఈ అభిషేక కార్యక్రమం, తదనంతరం ఏకాదశ హారతి పూజా కార్యక్రమం కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తున్నాం. మరి అమ్మవారికి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణతో కూడినటువంటి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఐదు కేజీల వెండితో వెండి చీర తయారు చేయించేటటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా స్థానికులు కోమలగిరి రామానందు విజయలక్ష్మి దంపతులు ఐదు తులాల వెండిని, రుద్రుల లక్ష్మీ సూర్యకుమారి సోమేశ్వరరావు హనుమాన్ ప్రసాద్ కుటుంబ సభ్యులు ఐదు తులాల వెండిని అమ్మవారి వెండి చీర తయారీ నిమిత్తం సమర్పించి ఉన్నారు. మరి వారిని, వారి కుటుంబాలను, వారి వ్యవసాయ వ్యాపార వృత్తి ఉద్యోగాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా గ్రామ భక్త మహాజనులందరూ ఈ వెండి చీర తయారీలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని తెలియజేస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.